రాష్ట్రంలోని రాజమండ్రి వద్ద రాయల్ హోటల్ పేరుతో తిరుమల శ్రీనివాసుని గుడిగా చేసుకుని మాంసాహార భోజనం విక్రయిస్తున్నారని, భగవంతుని పేరు అడ్డుపెట్టుకుని వ్యాపారాలు చేస్తున్న ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని సనాతన ధర్మ పరిరక్షణ సమితి నాయకులు కిరణ్ కుమార్ డిమాండ్ చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
మేమంతా కూడా నిన్నటి దినమున ఈవినింగ్ ఒక వార్త చూసాం. రాజమండ్రిలో రాయుడు మిలిటరీ హోటల్ అనే టైటిల్తో అతను పెట్టినటువంటి హోటల్ ఏ విధంగా అయితే ఉందో అది చూసిన తర్వాత చాలా బాధేసింది, చాలా కోపం కూడా వేసింది. సాక్షాత్ కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క గుడి నమూనాని జయ విజయాలతో పాటు గుడి నమూనాని అతను డెకరేట్ చేసి అక్కడ నాన్ వెజ్ అమ్మడం, బిర్యానీలు, చికెన్లు, స్పెషల్ చికెన్లు అమ్మడం చాలా బాధాకరమైన విషయం. నేను మన టిటిడి అధికారులను వేడుకుంటున్నా, అయ్యా మనకు టీటీడీకి సంబంధించి ప్రతి చోట ఉద్యోగస్తులు ఉన్నారు, ప్రతి చోట ఆలయం ఉంది. దయచేసి ఎక్కడైనా సరే టీటీడీని కావచ్చు, లేదా ఏదైనా గుడిని కావచ్చు, సనాతన ధర్మాన్ని కావచ్చు అవహేళన చేస్తూ ఉంటే ఈ టిటిడి అధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారో అర్థం కావడం లేదు. ఆ హోటల్ పెట్టి దాదాపు 3 నెలలు అయింది అని అంటున్నారు. నిన్నటి దినమున ఒక నాయకుడు దీన్ని బయట తీశాడు. ఎంత బాధాకరంగా ఉందంటే అతను హోటల్ యజమాని చెబుతున్నటువంటి తీరు ఏదైతే ఉందో, మా కులదైవము, మా ఇంటి దైవం వెంకటేశ్వర స్వామి, అందుకే మేము గుడి కట్టి అక్కడ హోటల్ పెట్టామన్నాడు. హోటల్ పెట్టు, నీ కులదైవము నీ దైవం అంటే గుడి కట్టు, లేదా నీ ఆ దేవుడికి సంబంధించిన పటాలు పెట్టుకో. నీ ఎవరైనా సరే గల్లాపెట్టి దగ్గర ఎలాంటి షాప్ అయినా సరే గల్లాపెట్టి దగ్గర దేవుణ్ణి ఉంచడం అనేది అది సాంప్రదాయంగా వస్తుంది, అదొక ధర్మం కూడా. అలాగని దానిపైన నువ్వు వ్యాపారం చేయాలి అనుకోవడం, ఆ వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని వ్యాపారం చేయాలనుకునే నీ నీచ బుద్ధి ఏదైతే ఉందో ఇది ఏమాత్రం సహించరానిది. ఖచ్చితంగా దీన్ని యుద్ధ ప్రాతిపదికన టీటీడీ వారు దాన్ని డెమాలిష్ చేయాలి, అతను వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోతే ఖచ్చితంగా మేము మహాధర్నా నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాం. ఇక్కడ తను చెప్తున్నది ఏమి చేసుకోకూడదా, మా కులదైవం కదా అని. అయ్యా, కులదైవం వేరు, దైవం వేరు. మీరు చేస్తున్నది అవమానం, అపహాస్యం చేస్తున్నారు సనాతన ధర్మాన్ని. దీనికి కూడా కారణం ఒక విధంగా హిందువులే. తల్లిదండ్రులు నేను వేడుకుంటున్నా, మీ బిడ్డలకి ఇప్పటికైనా సరే సనాతన ధర్మం యొక్క విలువలు, భక్తి, తల్లిదండ్రి యొక్క విలువల్ని బిడ్డలకు చెబుతూ చెబుతూ మీరు పెంచాలని ప్రతి హిందూ తల్లిదండ్రుల్ని వేడుకుంటున్నా. తల్లిదండ్రులకి బిడ్డలు చదువు, డబ్బు వీటి మీద తప్పితే సనాతన ధర్మం, దేవుడు ఎలా ఉండాలి, భక్తి అనే ఒక్క విషయం కూడా తల్లిదండ్రులు చెప్పకపోవడం ఈరోజు ఆ హోటల్కి నిదర్శనం. అక్కడికి వెళ్ళి తింటున్న వాళ్ళు 95% ఆ హోటల్ తిన్నవాళ్ళు హిందువులే ఉంటారు. కానీ ఒక్కరికి కూడా బుద్ధికి వాడు ఏమి పెడుతున్నాడా, ఏ ఎంగిలి కూడి పెడుతున్నాడా తిందామని ఉన్నారు తప్పితే అరే వీడు ఎంత అవమానం చేస్తున్నాడు, ఇది మన గుడే, ఇలాంటి చోట మనం చెయ్యొచ్చా అని హిందువులకు అక్కడ ఆలోచన రాలేదు. రాజమండ్రిలో ఉన్నటువంటి హిందువుల కంటేనే బాధేస్తుంది. ఆ హోటల్ పెట్టి నాన్ వెజ్ అనగానే అక్కడున్న హిందువులు నిజంగా మీకు మీ భక్తి, మీ ధర్మం మీద మీకు విలువ ఉన్నా, మీ సనాతన ధర్మం అంటే ఏదైనా కొద్దిగైనా తెలిసి ఉన్నా మీరు దాన్ని డెమాలిష్ చేసేవాళ్ళు. కానీ మీడియాలో వచ్చి ఈ విధంగా పబ్లిక్ అయ్యేంత వరకు మిగతా జనాలకు తెలియదు. ఇప్పుడు మీరు అవును తప్పు కదా అని ఇప్పుడు ఆలోచిస్తున్నారు అని అంటే ఎక్కడ పోతుంది సమాజం, ఏం జరుగుతుంది? అయ్యా టీటీడీ వారు ధర్మ ప్రచార పరిషత్ అంటూ మీరు దాదాపు 200 కోట్ల పైగా ఖర్చు పెడుతున్నారు. ఏమి ధర్మం నేర్పిస్తున్నారు ప్రజలకు అర్థం కావడం లేదు. కానీ ఈ ధర్మ ప్రచార పరిషత్ పేరుతో 200 కోట్ల పైగా సంవత్సరానికి అధికారులు జల్సాలకు వాడుతున్నట్టే కనపడుతోంది. ఎక్కడైనా సరే ధర్మాన్ని కాపాడడానికి, ధర్మం యొక్క విలువలు చెప్పడానికి ఏమాత్రం కూడా టీటీడీ ప్రయత్నం చేయడం లేదని చెప్పాలి.